నాలుగోది మనం జ్ఞాపకం చేసుకున్నాం, నాలుగో శాఖ గాఢ నిద్రాత్మ. ఈ గాఢ నిద్రాత్మ ఎటువంటిదంటే మనిషిని దరిద్రతలోనికి తీసుకెళ్ళిపోతుంది. ఒక మనిషి జీవితంలో దరిద్రం రావటానికి కారణం ఏంటో తెలుసా? ఎక్కువసేపు నిద్రపోవటం. ఏమండోయ్ వింటున్నారా? దేవుడే ఉంటే ఈ దరిద్రం మాకు ఎందుకు వస్తుందండి అంటారు కొంతమంది. ఏమిటంట? దేవుడే ఉంటే మాకు ఈ దరిద్రం ఎందుకు వస్తుందండి? అసలు వాళ్ళ దరిద్రత రావటానికి కారణం ఏంటో వాళ్ళు ఎతకాలి కదా. వాక్యంలో చెబుతున్న స్పష్టమైన మాట, ఎవరైతే గాఢంగా నిద్రపోతారో, ఎక్కువ సమయం నిద్రపోతారో, నిద్రకు మాత్రమే సమయం ఇస్తారో వారి గృహాలలో వారి కుటుంబాలలో ఏం ఏలుబడి చేస్తుంది? దరిద్రత ఏలుబడి చేస్తుంది. అది శారీరక జీవితంలో అయినా ఆత్మీయ జీవితంలో అయినా క్రైస్తవ సంఘమా, మీరు ఆత్మీయ జీవితంలో కనుక గాఢ నిద్రలో ఉండిపోతే, మీరు మెలకువ కలిగి లేకపోతే, మెలకువ కలిగిన భక్తి జీవితంలో లేకపోతే, అదిగో వరుడైన యేసుక్రీస్తు వారు, ఏమండి, యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తారో ఆ రాకడ కొరకు కనుక మీరు ఎదురు చూడకపోతే, మీరు మెలకువ కలిగి లేకపోతే, అదిగో ఆయన ఏ సమయంలోనే వస్తాడో ఆ సమయంలో మీరు నిద్రపోతే కనుక ఆయన బుద్ధి కలిగిన కన్యకలను తీసుకెళ్ళిపోతాడు. బుద్ధి లేని గాఢ నిద్రలో ఉన్న ఆ క్రైస్తవులందరూ కూడా విడవబడతారనేది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పోన్లండి, యేసయ్య రాకడ ముందే మనం చచ్చిపోతే అప్పుడు వెళ్తామా అంటే, ఒకవేళ యేసయ్య రాకడ ముందే కనుక మనం చచ్చిపోతే, అంతకాలంలో కనుక నీవు ఆత్మీయ జీవితంలో ఎదగకపోతే ఏమవుతుంది పరిస్థితి? నీవు అదే గాఢ నిద్రలో ఉండిపోయి ప్రార్థనలో గాఢ నిద్ర, వాక్యము నేర్చుకోవడానికి గాఢ నిద్ర, ఆత్మీయ జీవితంలో ఎదగడానికి గాఢ నిద్రలో నీవు ఉండిపోతే నీవు దేవుని చేత విడవబడతావు అనే విషయాన్ని ఈ రోజున దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గాఢ నిద్రాత్మకు మీరు అవకాశం ఇవ్వద్దు. అందుకనే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట శిష్యులకి ఏంటో తెలుసా? మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మీరు మెలకువ కలిగి ఎంత ప్రార్థన చేస్తారో మీరు శోధనలో జయించగలుగుతారు. అది గాఢ నిద్రాత్మ అయినా, అబద్ధమాడు ఆత్మ అయినా, దురాత్మ అయినా, మూర్ఖత కలిగిన ఆత్మనైనా మీరు జయించగలుగుతారు. కనుక ఈ రోజున సంఘాలలో బాధను కలిగించే, విచారణ కలిగించే విషయం ఇదే. ఎంతో మంది క్రైస్తవులు ఈ రోజున గాఢ నిద్రలో ఉండిపోయారు ఆత్మీయ జీవితంలో. దేవునికి స్తోత్రం. దానిలో నుంచి బయటికి రావాలి, అపవాది బంధకం నుంచి విడుదల పొందుకోవాలి. దేవునితో సమయం గడపటానికి నీకు గాఢ నిద్ర, దేవుని సన్నిధిలో ఉండటానికి గాఢ నిద్ర, దేవునితో సహవాసం చేయడానికి గాఢ నిద్ర, దేవునితో మనం మమేకమై ఆయన మార్గంలో నడవటానికి గాఢ నిద్ర.
ఇవన్నీ ఎందుకని అపవాది కలుగు చేస్తున్నాడు తెలుసా? నీవు నేను మనం దేవుని రాజ్యంలో ఉండటం అపవాదికి ఏ మాత్రం ఇష్టం లేదు. అందుకని వాడు ఏదో విధంగా మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? ఏదో ఒక మాట చెప్పి, ఏదో ఒక విషయం చెప్పి, ఏదో ఒక కారణం చెప్పి నిన్ను నన్ను ఏం చేస్తాడు? దేవుని సన్నిధికి దూరం చేస్తాడు. అది మనం గమనించుకోవాలి.